హాయ్, నమస్తే. నేను Rajagopal Reddy Karveti. NEET U G రెండు వేల ఇరవై ఐదులో మెడికల్ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయబోతున్న విద్యార్థులందరూ కూడా కొత్తగా ఎన్ని ప్రభుత్వ మెడికల్ కళాశాలలు వస్తాయి, వాటి గురించి వివరాలు తెలియజేయగలరా అని చాలామంది కూడా నన్ను అడుగుతున్నారు. ఎందుకంటే రెండు వేల ఇరవై ఐదులో ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసి మెడికల్ సీట్లు ఆశిస్తున్న ప్రతి విద్యార్థికి కూడా వాళ్ళు అడుగుతున్న ప్రశ్న సరైనది. వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం ఎన్ని మెడికల్ కళాశాలలు రాబోతున్నాయి, ప్రభుత్వం ఎన్ని మెడికల్ కళాశాలలు తీసుకొస్తూ ఉన్నది, ఈ వివరాలన్నీ అందజేయాల్సిన బాధ్యత కూడా మాపై ఉంది. ప్రతి విద్యార్థికి కూడా ఉజ్వలమైన భవిష్యత్తు ఉండాలి. ప్రతి విద్యార్థిని కూడా కౌన్సిలింగ్ వరకు, వాళ్ళకు seat వచ్చేంత వరకు వాళ్ళని సరైన దారిలో తీసుకెళ్తూ వాళ్ళకి మంచి గైడెన్స్ ఇవ్వాలన్నదే నా ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. ప్రతి ఒక్కరికి ఉచితంగా కౌన్సిలింగ్ అప్డేట్స్ ఇవ్వాలన్నది నా యొక్క ఉద్దేశం. కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులు ఎక్స్పెక్ట్ చేస్తున్న మెడికల్ కళాశాలలు, కొత్త మెడికల్ కళాశాలలు ఎన్ని రాబోతున్నాయి అనే ప్రశ్నకు నా వీడియో ద్వారా సమాధానం చెప్పబోతున్నాను. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి మొత్తం పదిహేడు కళాశాలల నిర్మాణానికి ఆయన శంకుస్థాపనలు చేయటం, పదిహేడు మెడికల్ కళాశాలలో ఆయన ఐదు సంవత్సరాల్లో తీసుకురావాలని ఆయన ప్రయత్నించటం, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరానికి ఆయన ఐదు కళాశాలలు తీసుకురావటం, ఐదు కళాశాలల్లో కూడా సగం సీట్లు కన్వీనర్ కోటా ఉచిత సీట్లు మరియు సగం సీట్లు మేనేజ్మెంట్ కోటా, ఎన్ఆర్ఐ సీట్లు, సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లతో ఆయన ఐదు మెడికల్ కళాశాలలు ఏడు వందల యాభై సీట్లు రాష్ట్రంలో ప్రారంభించడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి మరో ఐదు మెడికల్ కళాశాలల్లో రావాల్సి ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఎస్వియు రీజన్లో వచ్చేసి పులివెందుల, మదనపల్లి, ఆదోని మెడికల్ కళాశాలలు, అటు ఏయు రీజన్లో మార్కాపురం, పాడేరు మెడికల్ కళాశాల మొత్తం ఐదు రావాల్సి ఉండగా ఎన్నికలు రావటం, గవర్నమెంట్ మారటం, కొత్త ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం chandrababu నాయుడు గారు, pawankalyan గారు మేము అధికారంలోకి వస్తే కొత్త మెడికల్ కళాశాలతో పాటు సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు కూడా మేము తీసేస్తాము అని వాళ్ళు హామీ ఇవ్వటం, వాళ్ళు చెప్పినట్లు అధికారంలోకి వచ్చారు. కానీ సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లయితే వాళ్ళు కంటిన్యూ చేసేశారు. ఎందుకంటే ఒక్కొక్క మెడికల్ కళాశాలకు సుమారు దాదాపు ఐదు వందల కోట్లు ఖర్చు అవుతుంది సంవత్సరానికి. ఇంత డబ్బు మేము మెయింటైన్ చేసే పరిస్థితులు లేము అంటూ వాళ్ళు ఎన్నికలలో ఇచ్చిన మాటను నిలబెట్టుకోకుండా సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు కంటిన్యూ చేస్తూ దాదాపు కూడా మూడు వందల డెబ్బై ఐదు సీట్లు విద్యార్థులకు నష్టం వచ్చేలా రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం తప్పు చేసింది.
సరే, కొత్త మెడికల్ కళాశాలలైనా వస్తాయి అనుకుంటే జూన్ ఇరవై మూడో తేదీ ఎన్ఎంసి వాళ్ళు ఇన్స్పెక్షన్కి రా వచ్చి మెడికల్ కళాశాలలు కన్స్ట్రక్షన్లో ఉన్నాయి, వాటిని మీరు మినిమం ఫెసిలిటీస్తో కంప్లీట్ చేసుకుంటే మేము సెకండ్ ఇన్స్పెక్షన్కి వచ్చిన తర్వాత మీకు పర్మిషన్ ఇస్తాము అని వాళ్ళు చెప్పి వెళ్ళటం. ఆగస్టు ఎనిమిదో తేదీ మళ్ళీ ఆంధ్రప్రదేశ్కు ఎన్ఎంసి వాళ్ళు పర్మిషన్కి వచ్చినప్పటికీ మెడికల్ కళాశాలల పురోగతి ఎక్కడికక్కడ ఉండేదానివల్ల వాళ్ళు ప్రభుత్వాన్ని ప్రశ్నించటం, kutami ప్రభుత్వం మేము కొత్త మెడికల్ కళాశాలల నిర్వహణ చేయలేకపోతున్నాము కాబట్టి మేము మెడికల్ కళాశాల మాకు అవసరం లేదు అని వాళ్ళు ఎన్ఎంసి వాళ్లకు నేషనల్ మెడికల్ కమిషన్కి చెప్పటం, ఎన్ఎంసి వాళ్ళు వా మెడికల్ కళాశాలల పర్మిషన్ని తిరస్కరిస్తూ కేంద్ర ప్రభుత్వ ఆదేశంతో పాడేరు మెడికల్ కళాశాల పర్మిషన్ యాభై సీట్లతో ఇవ్వటం జరిగింది. మళ్ళీ పులివెందుల మెడికల్ కళాశాల కూడా వాళ్ళు యాభై సీట్లతో పర్మిషన్ ఇచ్చారు. కానీ ప్రభుత్వం అయితే మేము మెయింటైన్ చేయలేని స్థితిలో ఉంటే మళ్ళీ మెడికల్ కళాశాల మా నెత్తిన రుద్దుతారా అంటూ ఆ మెడికల్ కళాశాల పర్మిషన్ కూడా వెనక్కి వెళ్ళిపోయింది. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి రెండు వేల ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి కొత్త మెడికల్ కళాశాలలు ఏమైనా వస్తాయేమో అని విద్యార్థులంతా ఆశపడుతున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో దాదాపు కూడా ఏడు మెడికల్ కళా ఐదు మెడికల్ కళాశాలలు ఏడు వందల యాభై సీట్లు, సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు ఒక మూడు వందల డెబ్బై ఐదు, మొత్తం వెయ్యిన్ని ఇరవై ఐదు సీట్లు విద్యార్థులు నష్టపోవాల్సి వచ్చింది. ఈ సంవత్సరం ఆ సీట్లు మళ్ళీ వస్తాయా, ఎన్ని మెడికల్ కళాశాలలు వస్తాయి అని విద్యార్థులంతా ఎదురు చూస్తున్నారు. యాక్చువల్గా గవర్నమెంట్ మెడికల్ కళాశాలలు అయితే ఎస్వియు రీజన్లో పులివెందుల, ఆదోని, మదనపల్లి, పెనుగొండ నాలుగు మెడికల్ కళాశాలల్లో రావాల్సి ఉంది. అదేవిధంగా ఏయు రీజన్లో అమలాపురం, అనకాపల్లి, బాపట్ల, పిడుగురాళ్ళ, తర్వాత నర్సీపట్నం ఐదు మెడికల్ కళాశాలలు అక్కడ రావాల్సి ఉంది. అంటే మొత్తం తొమ్మిది మెడికల్ కళాశాలలు ఈ సంవత్సరం ప్రభుత్వ మెడికల్ కళాశాలలు రావాల్సి ఉంది. తొమ్మిది మెడికల్ కళాశాలలు నూట యాభై సీట్లుగాను వస్తే తొమ్మిది వందలు ఒక నాలుగు వందల యాభై పదమూడు వందల యాభై సీట్లు విద్యార్థులకు కలిసి వస్తుంది. కానీ మన రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తున్న తీరేంటంటే సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లను మనం ఎన్నికలలో ఎన్నికల ముందు వ్యతిరేకించాము. ఈ సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లతో మళ్ళీ కంటిన్యూ చేస్తే విద్యార్థులు ప్రజల్లో ఏదైనా వ్యతిరేకత వస్తుందా, లేకపోతే మనం కొత్తగా ఈ మెడికల్ కళాశాలను ఎలా రన్ చేయాలి అని ఒక క్యాబినెట్ మీటింగ్లో వీళ్ళు చర్చించుకుని పీపీపీ విధానం, ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యం, అంటే ప్రభుత్వ ప్రైవేటు పార్ట్నర్షిప్తో మెడికల్ కళాశాలను మనం రన్ చేయాలి. గుజరాత్లో తరహాలో ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంతో మనం గుజరాత్ తరహాలో మెడికల్ కళాశాలను రన్ చేస్తే ప్రయోజనం ఉంటుంది అని వీళ్ళు కొత్త నిర్ణయానికి ఈ ప్రభుత్వం రావటం జరిగింది. ఈ ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంతో కళాశాలలు వస్తే అది ప్రభుత్వ మెడికల్ కళాశాలలు అవ్వవు, ప్రైవేటు మెడికల్ కళాశాలల కిందే మనం పరిగణించాలి. ఎందుకంటే ప్రైవేటు మెడికల్ కళాశాలలు వస్తే సీట్లు సగం సీట్లు అమ్ముకుంటారు, సగం సీట్లు ఫ్రీ సీట్లు ఉంటే ఆ సగం సీట్లలో కూడా ఫీజు ఎలా ఉంటుందో మీరు ఇప్పుడు ప్రైవేటు కళాశాలల పరిస్థితి చూస్తున్నారు. ఒక్కొక్క మెడికల్ కళాశాలలో దాదాపు కూడా మొదటి సంవత్సరం జాయిన్ అవ్వాలంటే హాస్టల్ ఫీజుతో కూడా కలిపి నాలుగు లక్షల వరకు మినిమం ఖర్చు అవుతుంది. కొన్ని కళాశాలలో ఇప్పుడు ప్రైవేటు భాగస్వామ్యంతో వచ్చే కళాశాలల్లో ఐదు లక్షలు కూడా ఖర్చు అవ్వచ్చు. ఎందుకంటే వాళ్ళు ఎంత ఫీజు నిర్ణయిస్తారో మనకు తెలియదు. కాబట్టి ప్రభుత్వ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో వచ్చే ప్రభుత్వ మెడికల్ కళాశాలలనైతే ప్రతి విద్యార్థి కూడా వ్యతిరేకించాలి. ఎందుకంటే ఇది విద్యార్థుల ప్రయోజనాలను దెబ్బతీయటమే అవుతుంది. ప్రభుత్వం ఏమో ఈ విధంగా ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంతో మెడికల్ కళాశాలలు తీసుకురావాలి అని అనుకుంటూ రెండు వేల ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి కొత్త మెడికల్ కళాశాలలో తీసుకొస్తుందా, తీసుకురాదా? ఆల్రెడీ నిర్మాణాలు దాదాపు సిక్స్టీ పర్సెంట్ కొన్ని కళాశాలలు అయిపోయాయి. కొన్ని కళాశాలలు పులివెందుల లాంటి కళాశాల పూర్తిగా నిర్మాణం పూర్తి అయ్యింది. మార్కాపురం కూడా దాదాపు కూడా నిర్మాణం పూర్తి అయి వచ్చింది. ఇటువంటి కళాశాలలు మొత్తం తొమ్మిది మెడికల్ కళాశాలలు అయితే ఈ సంవత్సరం ఓపెన్ చేసే పరిస్థితులు ఉన్నాయి. ఇంకా కూడా చాలా టైం ఉంది మనకి, ఇంకా దాదాపు కూడా పది నెలలు సమయం ఉంది. కాబట్టి ఈ పది నెలల్లో అద్భుతంగా మెడికల్ కళాశాలల నిర్మాణం చేపట్టి కొత్త మెడికల్ కళాశాలలు తీసుకురావచ్చు. కానీ ఈ kutami ప్రభుత్వం అందుకు అనుకూలంగా ఉందా లేదా అనేది సందిగ్ధం. ఇప్పటి వరకైతే మెడికల్ కళాశాలలపైన, ప్రభుత్వ మెడికల్ కళాశాలలపైన ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంతో వీళ్ళు మెడికల్ కళాశాలలు తీసుకొస్తాను అన్నారు. కానీ వాటి కార్యాచరణ అయితే ఇప్పటి వరకు మొదలు కాలేదు. కాబట్టి ఈ ఇప్పుడు తొమ్మిది మెడికల్ కళాశాలలు నేను చెప్పినట్లు అనకాపల్లి ఏయూ రీజన్లో అనకాపల్లి, అమలాపురం, బాపట్ల, పిడుగురాళ్ళ, నర్సీపట్నం ఐదు మెడికల్ కళాశాలలు. ఇటు పులివెందుల ఎస్యు రీజన్లో పులివెందుల, ఆదోని, మదనపల్లి, పెనుగొండ నాలుగు మెడికల్ కళాశాలలు ఖచ్చితంగా రావాల్సి ఉంది.
ఈ మెడికల్ కళాశాలను వీళ్ళు తీసుకొస్తారా, లేకపోతే ప్రైవేటుగా అప్పచెప్తారా, ప్రైవేటు ప్రభుత్వ భాగస్వామ్యంతో నిర్వహిస్తారా అనేది ఇంకా కార్యాచరణ అయితే మొదలుపెట్టలేదు. కాబట్టి ఈ మెడికల్ కళాశాలలు అయితే తొమ్మిది మెడికల్ కళాశాలలు రావాలి. తొమ్మిది మెడికల్ కళాశాలలకు పదమూడు వందల యాభై సీట్లు విద్యార్థులకు అందుబాటులో రావాలి. కాబట్టి ప్రతి విద్యార్థి కూడా నేను చెప్పేది, సోషల్ మీడియాలో మీకు నచ్చిన సోషల్ మీడియాలో కూడా జస్ట్ ప్రతి ఒక్కరికి అకౌంట్లు ఉన్నాయి. ప్రభుత్వ మెడికల్ కళాశాలలు మాకు కావాలి అని జస్ట్ ఒక మెసేజ్ పెట్టండి. పీపీపీ విధానం మాకొద్దు, ప్రభుత్వ మెడికల్ కళాశాలలు వస్తే విద్యార్థులకు మంచి విద్య అందుతుంది. ప్రభుత్వ మెడికల్ కళాశాలలకు కొన్ని సీట్లు ప్రభుత్వం ప్రభుత్వమే సెల్ఫ్ ఫైనాన్స్ లాగా కంటిన్యూ చేసినా కానీ అవి మన విద్యార్థులకే వస్తాయి. కాబట్టి వాటిని వాటి ఆ డబ్బుతో ఆ కళాశాలల నిర్మాణం చేపట్టైనా కానీ వీలైనంత వరకు ప్రభుత్వ మెడికల్ కళాశాలలను తీసుకురావాలి. మ్యాక్సిమం ప్రభుత్వ మెడికల్ కళాశాలలు తీసుకురావటం వల్లే విద్యార్థులకు ప్రయోజనం ఉంటుంది. తద్వారా చాలామందికి, లక్షలాది మందికి అక్కడ వైద్యం అందుతుంది అని ప్రతి ఒక్కరూ కూడా మీరు సోషల్ మీడియాలో చిన్న చిన్న పోస్టులు చేయండి. ఎందుకంటే ఒక ఉద్యమంలాగా వచ్చి ప్రభుత్వాలకు మన వాయిస్ వినిపిస్తేనే ప్రజల్లో ఇంత ఇష్టం ఉంది, ప్రజలందరూ కూడా ప్రభుత్వ మెడికల్ కళాశాలలు ప్రజలు విద్యార్థులు కోరుకుంటున్నారు అని ప్రభుత్వాలకి తెలియాలి. మా ద్వారా మేము మీడియాల ద్వారా మా గొంతు వినిపిస్తాం. జన మరి పెద్ద ఛానల్స్ ద్వారా కూడా మా గొంతు వినిపించే ప్రయత్నం చేస్తాం. నాకు ఈ సంవత్సరం నుండి దాదాపు కూడా చాలా ఛానళ్ళు కూడా మనల్ని పిలిచి ఇంటర్వ్యూలు తీసుకుంటున్నాయి. నా నెక్స్ట్ ఇయర్కి మన ఛా నా ద్వారా కొన్ని ప్రముఖ ఛానల్లోనే నేను ఇంటర్వ్యూ ఇవ్వబోతున్నాను. నా గొంతు కూడా విద్యార్థుల తరఫున ఖచ్చితంగా వినిపిస్తాను. మీ అందరికీ కూడా ప్రభుత్వ మెడికల్ కళాశాలలు రావాలని నేను గట్టిగా మాట్లాడుతాను. పెద్ద ఛానళ్ళ ద్వారా కూడా, రాష్ట్రంలోని పెద్ద ఛానళ్ళ ద్వారా కూడా నా గొంతును మీ గొంతుగా నేను వినిపించే ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి ఇది మెడికల్ కళాశాలల పరిస్థితి ఏపీలో. కాబట్టి తొమ్మిది మెడికల్ ప్రభుత్వ మెడికల్ కళాశాలలు రావాలి. ప్రతి ఒక్కరికి పదమూడు వందల యాభై సీట్లు అందుబాటులో ఉండాలి. కొన్ని మెడికల్ కళాశాలల్లో సీట్లు పెంచుకునే ప్రయత్నం కూడా చేయాలి. అవి కూడా సీట్లు కొన్ని కళాశాలల్లో యాభై యాభై సీట్లు కానీ పెరిగితే మరో ఒక మూడు వందల నుండి ఐదు వందల సీట్లు కూడా పెరిగే అవకాశం ఉంది. రాష్ట్రంలో ఉన్న దాదాపు కూడా ముప్పై మూడు మెడికల్ కళాశాలలు, మైనార్టీ కళాశాలలు రెండు, ముప్పై ఆరు మెడికల్ కళాశాలలు ఉన్నాయి రాష్ట్రంలో. ముప్పై ముప్పై మూడు ఒక రెండు ఇవి పద్మావతి మెడికల్ కళాశాల ఒకటి, మొత్తం ముప్పై ఆరు మెడికల్ కళాశాలలు ఉన్నాయి. ఈ ముప్పై ఆరు మెడికల్ కళాశాలల్లో కొన్ని కళాశాలల్లో కానీ సీట్లు పెరిగితే దాదాపు ఐదు వందల సీట్లు అవి యాభై యాభై సీట్లు పెరిగిన ఐదు వందల సీట్లు పెంచుకునే అవకాశం ఉంది. ఇవి ఒక పదమూడు వందల యాభై, మొత్తం పద్దెనిమిది వందల యాభై సీట్లయితే ఖచ్చితంగా ఈ సంవత్సరం మన చేతుల్లో వచ్చే సీట్లు మన చేతుల్లో ఉన్నాయి, ప్రభుత్వం చేతుల్లో ఉన్నాయి. కానీ ప్రభుత్వం విద్యార్థుల తరఫున నిర్ణయం తీసుకుంటుందా లేకపోతే విద్యార్థులను ఆశలు గండి కొడుతుందా అనేది అయితే ముందు ముందు కూడా కార్యాచరణ మనం ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా అప్డేట్స్ కూడా మీ అందరికీ అందిస్తాం. ప్రభుత్వాన్ని క్వశ్చనిస్తాం, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాం, నిలదీస్తాం మన వీడియోల ద్వారా. మీ అందరి తరఫున కూడా నేను ఎప్పుడు నా గొంతు మీ అందరి తరఫున వినిపిస్తాను. మీ అందరి ప్రయోజనాలే నా ప్రయోజనంగా భావిస్తాను. ఎటువంటి స్వార్థం లేకుండా మీ తరఫున నా గొంతు వినిపించే ప్రయత్నం చేస్తానని ఈ వీడియో ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాను. జై హింద్.